హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఇక ఈరోజైతే మేము కుంభమేళా నది స్నానం, అలాగే కాశీ, అయోధ్య ఇవన్నీ అయితే దర్శనాలు అన్నీ ముగించుకొని ఇక తిరుగు ప్రయాణంలో వస్తున్నప్పుడు మాకు దారిలో నాగపూర్ అయితే వస్తుంది. అక్కడ రామ్టెక్ అనే చాలా ప్రసిద్ధ ఆలయం ఉంది. అక్కడ కూడా దర్శనం చేసుకుందాము రాముల వారిని అని మా టూరిస్ట్ వాళ్ళు అయితే చెప్పారు. అందుకని మేము ఇక్కడికి వచ్చాము. కానీ మేము వచ్చే వరకు అయితే 7 వరకే దర్శనాలు ఉంటాయి ఇక్కడ, తర్వాత గుడి అయితే క్లోజ్ అవుతుంది అని చెప్పారు. మేము 7:30 అలా ఆ ప్రాంతంలో వచ్చాము. గుడి అయితే క్లోజ్ అవ్వదు అనే ఉద్దేశంతో ఇంకా కొద్దిమంది టూరిస్టులు అయితే ఇప్పుడు ఈ రోజుల్లో అయితే చాలామంది టూరిస్టులు కుంభమేళా వెళ్ళి ఇటు సైడ్ వస్తున్నారు కదా, అందుకని లేట్గా గుడి క్లోజ్ చేస్తారో ఏమో అని మేమైతే ఇలా వెళ్తున్నాము. ఇక్కడ మేము వెళ్ళేటప్పుడు అయితే చూస్తే కనుక చాలా పెద్ద పెద్ద మన పాత రాతి కట్టడం అన్నీ మనకైతే కనిపిస్తూ ఉంటాయి. ఇంకా మేము వెళ్తుంటే ఇట్లా స్టోర్స్ అన్నీ ఇక్కడ చాలా వరకు అయితే ఓపెన్గా ఉన్నాయి. ఇంకా అందులో చాలామంది భక్తులు అయితే వస్తూ ఉన్నారు. వాళ్ళని కూడా కనుక్కుంటే ఇప్పుడే గుడి క్లోజ్ చేస్తాము అని అంటున్నారు అని చెప్పారు. అందుకని మేమైతే ఇలా హడావిడిగా వెళ్తూ ఉన్నాము. ఇదైతే పెద్ద పెద్ద మెట్లతోటి ఇంకా మనకు పైకి ఈ గుడి కూడా కొండ ప్రాంతంలో ఉంటుందంట. ఇది చాలా మహిమగల గుడి అని తెలుసుకొని మేమందరం కూడా కంపల్సరీ దర్శనం అయితే చేసుకోవాలి ఇక్కడ అని అనుకున్నాము. ఇలా మనం వెళ్తూ ఉన్న కొద్దీ మెట్లయితే వస్తూనే ఉన్నాయి. ఇంకా మేమైతే ఇది ఫస్ట్ టైం కాబట్టి ఇంకా గుడి ఎంత దూరమో, ఇంకా ఎంత చాలా దూరం వెళ్ళాలేమో, ఇట్లాంటి మెట్లు ఇంకా ఎన్ని ఎక్కవలసి వస్తుందో అనుకుంటూ మేమైతే ఇలా వెళ్తూ ఉన్నాం అందరము. ఇక ఇక్కడ స్థల పురాణం ప్రకారం అయితే మేము కనుక్కున్న విధంగా చూస్తే శ్రీరాముడు వనవాసానికి వెళ్ళే ముందు రాముల వారు, సీతాదేవి, లక్ష్మణుడు వీళ్ళంతా కూడా ఇక్కడ కొద్ది రోజులు ఉన్నారు. ఇక్కడే కొద్ది రోజులు తపస్సు కూడా చేసుకున్నారు. అందుకే ఇది చాలా మహిమాన్వితమైన స్థలము అని చాలామంది అయితే చెప్పారు. మనం ఇలా రాతి కట్టడాలు చూస్తుంటే మాత్రం చాలా సంవత్సరాల క్రితంది అని అయితే మనం చూడగానే అర్థమవుతుంది. కానీ కొన్ని వేల ఏళ్ళ నాటిది అని కూడా చెప్తున్నారు. ఇక్కడి ఈ గుడి గురించి కూడా నేను ఇంకా చాలా వరకు తెలుసుకోవాల్సి ఉంది. మనకు దేవుడి విగ్రహాలు ఏవైనా కనిపించాయి అంటే ఇక్కడి నుండే ప్రారంభమైంది. విఘ్నేశ్వరుడు, అలాగే ఆంజనేయ స్వామి ఇట్లాంటి మూర్తులతో మనం చుట్టూ ఇలా నిర్మాణం అంతా చూసుకుంటే కనుక చాలా డిఫరెంట్గా అయితే అనిపించింది. ఇక్కడ లైట్స్ కూడా తక్కువగానే ఉన్నాయి కాబట్టి కాస్త మనకు ప్రాంగణం అంతా చీకటిగా ఉంది, సరిగా అయితే కనిపించట్లేదు. ఇదైతే మనకు మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ మేము వచ్చే వరకు అయితే గుడి క్లోజ్ అయిపోయింది.
మావైతే 2 బస్సులు, అది మావి 2 కాకుండా ఇంకా చాలామంది కూడా వచ్చారు. వాళ్ళు కూడా చాలా డిసప్పాయింట్ అయ్యారు అందరం కూడా. కాకపోతే ఇంత దూరం వచ్చినందుకు కనీసం ఈ గుడి ఎలా ఉంది అన్నదైనా తెలుసుకుందాము, ఇంతవరకు వెళ్ళి ఎక్కాం కదా, ఇంకా చూస్తూ చివరిగా కొద్ది దూరం వెళ్తే సరిపోతుంది కదా అని అన్న ఉద్దేశంతో అయితే వచ్చాము. ఇక్కడ చూస్తే అయితే కోటలాగా అనిపించింది మాకు. ముందు కాలంలో కోటలకి ఎట్లాంటి డోర్స్ ఉంటాయి, చాలా పెద్దవి గట్టివి, అలాగే ఇదైతే చెక్కతో చేసిన దానిలాగానే ఉంది. మనం ఈ గుడి చుట్టూ కూడా ఎక్కడ చూసినా కూడా చాలా మొత్తం రాతితోటి కట్టడాలే ఉన్నాయి, అతి పురాతనమైనవి.
గుడి క్లోజ్ చేసినా కూడా ఈ గుడి ద్వారాలు అయితే చాలా పెద్దగా ఉన్నాయి కదా. ఈ మనకు గ్యాప్ ఉంది దాంట్లో, ఆ డోర్ల మధ్యలో గ్యాప్ ఉంటే చాలామంది దీంట్లో వీడియో కెమెరా పెట్టేసి, అంటే మనం ఫోనుకి కెమెరా ఉంటుంది కదా, మనం ఫోన్ వెళ్ళేంత చక్కగా దారి అయితే ఉంది కాబట్టి దాంట్లో ఫోన్ నుంచి చూస్తే మాత్రం ఈ లోపలంతా ఇలా కనిపించింది. ఇంకా లోపలైతే చాలా పెద్దగా బాగుంటుంది. ఇంకా లోపల మనం తిరగాలన్నా కూడా చాలా టైం పడుతుంది అని ఇక్కడ వాళ్ళైతే చెప్పారు. ఇలా వచ్చిన వాళ్ళంతా కూడా దాంట్లో ఆ గ్యాప్లో నుంచే కాస్త చూసుకొని ఇలా ఇంకా కొద్దిగా ఫోటోలు దిగడము, అట్లా కొద్దిసేపు అయితే కూర్చొని గుడి ముందర ఉన్న ఇంకా చిన్న గోపురం లాంటిది ఉంది మనం మెట్లు ఎక్కే ప్లేస్లో, దీన్ని కూడా దర్శనం చేసుకున్నారు. ఇక్కడైతే మనకు లింగం, నందీశ్వరుడు, అలాగే ఆంజనేయ స్వామి విగ్రహాలు అయితే మనకు ఇక్కడ ఇలా ఉంచారు. ఇవి కూడా మనకు క్లియర్గా కనిపించలేదు, కానీ ఫోన్ లైట్ వెలుతురులో మాత్రం ఇవన్నీ మేమైతే దర్శించుకున్నాము. ఇంకా గుడి ముందు భాగంలో అయితే మేము మా వెంట తెచ్చుకున్న దీపాలు ఉంటాయి కదా, అవన్నీ ఇలా దీపాలు అయితే అందరము వెలిగించాము. కనీసం మేము లోపలికి వెళ్ళకపోయినా సరే ఇక్కడైనా దీపాలు వెలిగించుకుంటే సరిపోతుంది అని అందరం అయితే ఇలా చేసాము. ఇక్కడే కొంతసేపు కొన్ని పారాయణలు అయితే చేసి దైవనామస్మరణతో అందరూ కూడా ఇక్కడ దీపాలు అయితే వెలిగించారు. ఇక గుడి మెట్ల పైన మేమందరము కాసేపు కూర్చున్న తర్వాత అయితే ఇంకా కిందికైతే వస్తున్నాము. మనం ఇలా వస్తూ ఉన్నప్పుడు అంతా మనం ప్రాంగణం అంతా పరిశీలించినట్టయితే ఇది కొండ పైన ఉంది కాబట్టి గుడి మనకు డే టైంలో అయితే ఇంకా పరిసర ప్రాంతాలు, అలాగే ఆ చుట్టుపక్కల ఈ ఉన్న సిటీ కానివ్వండి, అదంతా కూడా మనకు ఎంతో అందంగా కనిపిస్తుంది అని చెప్పారు. ఇలా మనం మెట్లు దిగుతూ ఉన్నప్పుడు ఎడమవైపు భాగంలో కోనేరు కూడా ఉంది. ఇప్పుడైతే అంతా చీకటిగా ఉంది, అయినా కూడా చాలామంది అయితే ఇక్కడ వచ్చి చూస్తున్నారు. ఇంకా నేను లోపలికైతే వెళ్ళలేదు, ఎందుకంటే ఇట్లాంటి వాటికి మనం ఈ చీకటి టైంలో అయితే వెళ్ళకూడదు. అక్కడ ఏంటి అన్నది అసలు కనిపించదు కదా, అందు గురించి ఎవరు కూడా అలా చీకట్లో వెళ్ళకండి. ఇంకా ఇలా అందరూ కూడా రకరకాల షాపింగ్ అట్లాంటివి అయితే చేసుకున్నారు.
ఈ ఆలయం అయితే ఎంతో పురాతనమైనది గనక మనం ఇప్పుడు ప్రయాగరాజు వెళ్ళే వాళ్ళు ఎవరైనా కూడా వీలైన వాళ్ళు వచ్చే దారిలోనే కనుక ఇంకా ఎక్కువ దూరం కూడా మనం లోపలికి వెళ్ళాల్సిన అవసరం లేదు. రోడ్కి చాలా దగ్గరలోనే ఉంది. అందుకని ప్రతి ఒక్కరూ కూడా దర్శనం అయితే చేసుకోండి. ఈ గుడినైతే మనం అందరం కూడా ఆనందం అంటే దర్శిస్తేనైతే మనందరికీ చాలా సంతోషం కలుగుతుంది. 7 లోపలనే, సాయంత్రం 7 లోపలనే వెళ్ళడానికి అయితే ప్రయత్నించండి. ఇంకా ఇక్కడ మనకు వేణుగోపాల స్వామి ఈ గుడి కూడా, ఇక్కడ స్వామివారిని కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. ఇలా వచ్చిన వారు కూడా చాలామంది స్వామివారిని అయితే దర్శనం చేసుకుంటున్నారు. ఇక మా కుంభమేళ కానివ్వండి, అలాగే కాశీ, అయోధ్య వీటన్నింటి దర్శనాలు, ఈ టూర్ మొత్తం ఇక్కడితో ఇలా ముగిసింది. Thank you for watching.